పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పశ్చిమ బెంగాల్ కలకత్తాలో జూనియర్ వైద్యురాలు డాక్టర్ మౌమితపై అత్యాచారం హత్య చేసిన కిరాతకులను కఠినంగా శిక్షించాలని ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన జరిపారు. సభ్య సమాజం తలదించుకునేలా మహిళలపై అరాచకాలు కొనసాగుతుండడం దురదృష్టకరమన్నారు. ఉండిలో గాంధీజీ విగ్రహం వద్ద నుండి ఉండి బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ చేపట్టి ప్రధాన కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి దోషులను శిక్షించాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో వైద్య నిపుణులు డాక్టర్ మౌమిత మౌమితమయ్య గారి మీద దారుణంగా అత్యాచారం చేసి మరి ఆవిడని మరి హతమార్చిన సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే మరి ఈరోజు సభ్య సమాజం తలదించుకోవాల్సిన రోజు. మరి ఇలా మహిళలకు స్వాతంత్రంగా తిరిగే మరి హక్కు కూడా లేకుండా అయిపోయింది. ఇలా స్త్రీమూర్తుల్ని ఒక చెల్లిగా, ఒక తల్లిగా, ఒక ఆడపడుచుగా మనం అందరం గౌరవించుకోవాలి. ఇవాళ ఈ ఈ యొక్క స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పుడు కూడా ఒక మహిళ, మరి అందులో ఒక ప్రముఖ వైద్యురాలు, మరి పది మందికి ప్రాణాలు పోసి బతికించే ఒక ఆమెని ఇంత దారుణంగా అత్యాచారం చేసి ఆవిడని హతమాని ఆవిడ్ని దారుణంగా చంపడం అన్నది దురదృష్టకరం. మరి అటువంటి కిరాతకుల్ని మరి వెంటనే అరెస్ట్ చేసి వారిని ఉరితీసే విధంగా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి చర్యలు తీసుకున్నప్పుడే మహిళలకి మరి చట్టపరంగా రక్షణ కలుగుతుంది. మరి ఇటువంటి చర్యలు మరి ప్రతి రాష్ట్రంలో కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి గతంలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి దారుణాలు జరిగినాయి. అలాగే మరి మేఘాలయలో కానీ మరి చాలా చోట్ల మహిళల మీద ఈ అత్యాచారాలు అన్నది జరుగుతూనే ఉన్నాయి. దీన్ని ప్రభుత్వం కఠినాతి కఠినంగా శిక్షించి ఇలాంటి ఘటనలు జరగకోకుండా ముందస్తు చర్యలుగా మరి గతంలో ఇది దిశ పోలీస్ స్టేషన్ అని ఇలాంటివన్నీ పెట్టారు. మహిళలకు ఎక్కడైనా ఇబ్బంది జరిగితే మరి ఫోన్ చేసిన వెంటనే కూడా వెంటనే అక్కడ పోలీసు వారు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తారు, చర్యలు తీసుకుంటారని. మరి ఎన్నో విధాలుగా యాప్లు కూడా మరి అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి దురదృష్టకర చర్యలు జరగడం చాలా దుర్మార్గం. మరి ఇటువంటి చర్యలకి పూనుకోనుకోకుండా ముందు ముందు ప్రతి కుటుంబంలో కూడా తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఆడపిల్ల అంటే ప్రతి కుటుంబంలో కూడా శ్రేయాభిలాషి, ప్రతి కుటుంబంలో కూడా స్త్రీమూర్తిని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లల్ని పెంచేటప్పుడే ఒక సక్రమైన రీతిలో పెంచి ఏ ఏ ఆడపిల్లైనా సరే మన తోబుట్టుతో సమానము అన్న విధంగా మన పిల్లలకి మనం గౌరవ ఎదురు ఎదుటి స్త్రీలను గౌరవించేలాగా మనం సంప్రదాయబద్ధంగా పిల్లల్ని పెంచవలసిన అవసరం ఉంది. ఇలాంటి దుష్పరి శరీరాలు పూనుకున్న వాళ్ళని మరి కఠినాతి కఠినంగా శిక్షించాలని మా జనసేన పార్టీ ఉండి నియోజకవర్గం ద్వారా మేము ఈ యొక్క సంఘటనని ఖండిస్తుండడం జరిగింది. మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ దుర్ఘటన మీద ఆయన ఖండించడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఈ ఉండి- ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క ఆ, డాక్టర్ గారికి మీద జరిగిన దుర్ఘటన మీద ఎక్కడెక్కడే కొవ్వొత్తులతోటి నిరసన జరపడం జరుగుతుంది. అలాగే ఉండి నియోజకవర్గంలో కూడా ఈ రోజు ఈ గాంధీ బొమ్మ సెంటర్ నుండి ఉండి సెంటర్ వరకు కూడా మా ఉండి నియోజకవర్గం నాలుగు మండలాల అధ్యక్షుల ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరం కూడా ఈ రోజు ఈ నిరసన దీక్షలో పాల్గొనడం జరిగింది. అలాగే గాంధీ బొమ్మ నుండి ఉండి సెంటర్ వరకు కూడా మా నాయకులందరూ కూడా మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం మేమందరం కూడా ఈ యొక్క డాక్టర్ గారికి నిరసన తెలుపుతూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ- ఇలాంటి చర్యలు జరగకోకుండా ఎక్కడెక్కడ అడ్డుకోవాలని మా జనసేన పార్టీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలాలతో, ఆయన యొక్క సిద్ధాంతాలతో ముందుకెళ్తాం. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఒకటే, ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే పది మందికి చేయూతనివ్వాలి, మనం సహకారంగా ఉండాలి. ఇలాంటి దుష్ప్రచారం చేసిన వాళ్ళని మనం బాధ్యతాయుతం కూడా మనం కూడా వాళ్ళకి అండగా నిలబడాలన్న మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఈ రోజు ఉండి నియోజకవర్గంలో మేము జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ